హలో గుంపు మేస్త్రి, ఎక్కడున్నా అనుకుంటానవా? నువ్వు కొన్ని వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి మర్చిపోయిన గడ్డ, అమరుల గడ్డ, ఆదివాసీ గిరిజనుల త్యాగాల గడ్డ ఇంద్రవెల్లి స్తూపం దగ్గర ఉండి మాట్లాడతానా. గుర్తుకేద్దాం అనుకుంటానా? ఏందో గుర్తుకున్నదా?
8-9 ఏండ్లైనా చివరి జిల్లా 10వ జిల్లాగానే ఉన్నది. ఈ ఆదిలాబాద్ జిల్లాను మీరు దత్తతకు తీసుకోవాలి. మీరు మాట ఇవ్వమని పిసిసి అధ్యక్షుడిగా నేను వేదిక మీద ఉన్న అందరి నాయకుల తరఫున ఆదిలాబాద్ అడవి బిడ్డలకు మాటిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం 2024లో ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఆదిలాబాదును కాంగ్రెస్ దత్తత తీసుకుంటుంది.
ఆదివాసీ బిడ్డలారా, 10 జిల్లాలో మీరు కడకున్నారు. మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దత్తత తీసుకొని ముస్లిం మైనార్టీలను, ఆదివాసీ బిడ్డలను ప్రతి హక్కు కోసం మీకు పోరాడతా, మిమ్మల్ని దత్తత తీసుకుంటా, మీకు అన్నీ ఇస్తా అని చెప్పి మరిచిపోయిన గడ్డ దగ్గరుండి నీ వాగ్దానాలు గుర్తుకెత్తాను. దత్తత తీసుకున్నావా ఇంద్రవెల్లిని? దత్తత తీసుకున్నావా ఆదిలాబాద్ను? దత్తత తీసుకున్నావా ఆదివాసీ బిడ్డలను? దత్తత తీసుకున్నావా నా గిరిజన బిడ్డలను? ఏమైపోయినాయి నీ హామీలు? గుర్తుకేసుకో బిడ్డ జరంతా. ఇగో అక్క నీకోసం కష్టపడి ఉండి ఇగో వెనకనే ఉన్నది, అన్ని చెప్తాంది నీ ముచ్చట్లు.